పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము: క్రీస్తు బాధలలో పాలు పంచుకొంటిమని ఆనందింపుడు, దాని వలన ఆయన మహిమ ప్రదర్శింపబడిన నాడు మీరు మహానందమును అనుభవింపగలరు. 1వ పేతురు 4వ అధ్యాయం 13వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగణ మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగణ మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిగణ మహిమ. Hallelujah, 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 hallelujah. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయం వచనములు 22 నుండి 36 వరకు. యేసు తాను జనసమూహములను పంపివేయులోగా శిష్యులను పడవనెక్కి తనకంటే ముందుగా ఆవలి దరికి చేరవలెనని ఆజ్ఞాపించెను. ఆ జనసమూహములను పంపివేసిన పిమ్మట యేసు ప్రార్థించుకొనుటకై ఏకాంతముగా కొండ మీదకు వెళ్ళెను. సాయం సమయము వరకు ఆయన ఏకాంతముగా అచ్చటనే ఉండెను. ఇంతలో గాలి ప్రతికూలముగా వీచుట వలన పడవ అలలలో కొట్టుకొని చాలా దూరము పోయెను. వేకువజామున యేసు నీటిపై నడుచుచు వారి వద్దకు వచ్చెను. అది చూసిన శిష్యులు భయభ్రాంతులై ఇది భూతమా అని కేకలు వేసిరి. వెంటనే యేసు వారితో, భయపడకుడు, ధైర్యము వహింపుడు, నేనే కదా అని పలికెను. పేతురు అంతటా, ప్రభూ, నిజముగా నీవే అయినా నీటి మీద నడువ నీ యొద్దకు వచ్చుటకు నాకు ఆజ్ఞ ఇమ్ము అనెను. ఆయన రమ్మనగానే పేతురు ఆ పడవ దిగి నీటిపై నడిచి ఆయన యొద్దకు వచ్చుచుండెను. కాని ఆ పెనుగాలికి భయపడెను. నీటిలో మునిగిపోవుచు, ప్రభూ, నన్ను రక్షింపుము అని కేకలు వేయసాగెను.
వెంటనే ప్రభువు చేయి చాచి పట్టుకొని, అల్పవిశ్వాసి, నీవేల సందేహించితివి అనెను. అంతట వారు పడవనెక్కగా గాలి అణగిపోయెను. పడవలోనున్న శిష్యులు, నీవు నిజముగా దేవుని కుమారుడవు అని పలికి ఆయనను ఆరాధించిరి. వారు దరికి చేరి గెన్నెసరేతు ప్రాంతమునకు వచ్చిరి. అచట జనులు ఆయనను గుర్తించినప్పుడు పరిసర ప్రాంతమంతటికీ ఆ వార్తను పంపి వ్యాధిగ్రస్తులనందరినీ ప్రభువు సన్నిధికి తీసుకొని వచ్చిరి. వారిని కనీసము ఆయన అంగీ అంచునైనా తాకనీయుము అని ఆయనను ప్రార్థించిరి. అట్లు తాకిన వారెల్లను స్వస్థత పొందిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు సువిశేష పఠనాన్ని ధ్యానిద్దాం. క్రీస్తు ప్రభు తన పరిచర్యను ముగించుకొని నీటి మీద నడుస్తూ శిష్యులు పడవలో వెళ్తుండగా వారికి దర్శనమిస్తారు. అది చూడగానే శిష్యులు భయభ్రాంతులై ఇది భూతమా అని కేకలు వేస్తారు. కానీ క్రీస్తు ప్రభు భయపడకుడు, ధైర్యము వహింపుడు, నేనే కదా అని చెప్పి క్రీస్తు ప్రభు పలుకుతూ ఉన్నారు. మనం కూడా ఎన్నోసార్లు భయాందోళనకు లోనవుతా ఉంటాం. క్రీస్తు ప్రభువు మనతో, మన ముందు ఉన్నా కూడా, మనతో ఉన్నా కూడా గుర్తింపలేకపోతా ఉంటాం. అప్పుడు పేతురు ఇక్కడ ఏమడుగుతున్నాడు 28వ వచనంలో, ప్రభువా మీరే నిజముగా మీరే అయితే గనక నన్ను కూడా ఆ నీటి మీద నడవటానికి ఆజ్ఞ ఇమ్ము అంటారు. అంటే వెంటనే క్రీస్తు ప్రభు రా అయితే అంటారు. అప్పుడు పేతురు నీటి మీద నడుస్తూ వస్తాడు. కానీ ఆ పెనుగాలి కల్లి చూడగానే క్రీస్తు ప్రభు కల్లి చూసి ఆయన మీద విశ్వాసం ఉంచినంతసేపు నడవగలిగాడు. కానీ ఎప్పుడైతే ఆ పెనుగాలికి భయపడ్డాడో, ఆ పెనుగాలిని చూచి దడిచాడో, అప్పుడు మురిగిపోవటము జరుగుతుంది. అప్పుడు క్రీస్తు ప్రభువు నన్ను రక్షింపుము అని కేకలు వేస్తాడు పేతురు. వెంటనే క్రీస్తు ప్రభు చేయి చాచి పట్టుకొని పేతుర్ని, అల్పవిశ్వాసి నీవేల సందేహించితివి అని చెప్పి అంటూ ఉన్నారు.
మనం కూడా ఎన్నోసార్లు మన జీవితంలో అలలకు, జీవితంలో మనకి ఎదురయ్యే కష్టాలను, బాధలను, సైతాను శోధనలను ఎదుర్కోలేక భయపడుతూ ఉంటాం. కానీ క్రీస్తు ప్రభువు మీద విశ్వాసం ఉంచినప్పుడు ఎటువంటి శోధననైనా మనము జయించగలుగుతాం. ఇక్కడ క్రీస్తు ప్రభువు కళ్ళి చూసినప్పుడు పేతురు నీటి మీద నడవగలిగాడు. మనం కూడా క్రీస్తు ప్రభువు మీద విశ్వాసం ఉంచి ఆయన తట్టు చూసినప్పుడల్లా మనకు విజయం సంభవిస్తుంది. ఒకవేళ పొరపాటున సైతాను శోధన, సైతాను మనల్ని శోధిస్తున్నా కూడా క్రీస్తు ప్రభువు మన చెయ్యి పట్టుకొని లేవనెత్తుతాడు. ఎట్లయితే పేతుర్ని నీళ్ళలో మునిగిపోతుండగా అల్ప విశ్వాసి అని చెప్పి చెయ్యి పట్టుకొని లేపుతాడో, మనము ఆయన మీద విశ్వాసం ఉన్నప్పుడు భయాందోళనకు గురి అయినా కూడా ఆయన చెయ్యి పట్టుకొని మన విశ్వాసాన్ని దృఢపరిచేలాగా చేస్తాడనమాట. అందుకనే మనం కూడా ఆ దేవుని కుమారుని సంపూర్ణంగా విశ్వసించి ఆయన యందు మన నమ్మకాన్ని ఉంచుతాం. ఆయన అంగీని తాకిన వారికి కూడా స్వస్థత లభించింది ఎందరో వ్యాధిగ్రస్తులకి. ఆయన ఒక్క మాట పలికితే చాలు, మనం స్వస్థత పొందగలము. ఆయన ఒక్క ఆజ్ఞ ఇస్తే చాలు, మనం నీటిపైన నడిచే శక్తి గలవారం అవుతాం. మరి దేవుడు మనతో ఉంటే చాలు కదా, మనలో ఉంటే చాలు కదా. మరి ఆ క్రీస్తు ప్రభు మనతో ఉండాలి, మనలో ఉండాలని ఆయన యందు సంపూర్ణ విశ్వాసం కలిగి ప్రార్థిద్దాం. ఓ క్రీస్తు ప్రభువా, మీరు ఆజ్ఞ ఇస్తే మేము ఎటువంటి స్థితినైనా దాటగలం ప్రభువా. మీ యందు విశ్వాసం ఉంచితే, మీ యందు నమ్మకం ఉంచితే. ఓ క్రీస్తు ప్రభువా, మేము సంపూర్ణంగా విశ్వసిస్తున్నాము, నమ్ముచున్నాము తండ్రి. మా జీవితంలో ఎదురయ్యే కష్టాలు అనే అలలకు, సైతాను శోధన అనే అలలకు భయపడకుండా మీ తట్టు చూచి మీ యందు విశ్వాసం ఉండి జీవించే భాగ్యమును మాకు దయచేయండి ప్రభువా. పరిశుద్ధ జీవితం జీవించి మీ దివ్యరాజ్యంలో స్థానం సంపాదించుకునే కృపని మాకు, మా కుటుంబాలకు, నిన్ను నమ్మే ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహించండి దేవా. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.